వెయ్యి కోట్ల బడ్జెట్తో ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ సినిమా రాలేదు. హాలీవుడ్లో కూడా ఐదు వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు బడ్జెట్ సినిమాలు తీస్తారు. అవన్నీ హెవీ బడ్జెట్ మూవీల కేటగిరీలోకి వస్తాయి. అలాంటి లిస్టులో చేరేలా రాజమౌళి తన కొత్త సినిమాను నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేలా తీస్తున్నాడు. అంతవరకు బానే ఉంది. కానీ వెయ్యి కోట్ల పేరు చెప్పి హాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రాను రాజమౌళి భయపెడుతున్నాడా? ఈ డౌట్ కు రీజన్ ఉంది. సూపర్ స్టార్ మహేష్ లాంటి హీరోతో జోడీ అంటే ప్రియాంక లెవెల్ కి తగ్గట్టే ఆఫర్ దక్కినట్లు. అలానే రాజమౌళి లాంటి ట్రెండ్ సెట్టర్తో సినిమా అంటే కూడా కలిసొచ్చే అంశమే. కానీ priyanka chopra ఈ సినిమాకు సైన్ చేసినట్లే చేసి వణికిపోతోంది. పూర్తిగా దేవుని మీదే భారం వేసి ఆలోచనలో పడింది. ఆమె అంతగా కంగారు పడడానికి కారణం రాజమౌళి పెట్టిన భయాలు. అవేంటి? Take a look.
Rajamouli Mahesh Babu కాంబినేషన్లో లాంచ్ అయిన పాన్ వరల్డ్ మూవీలో priyanka chopra హీరోయిన్గా సైన్ చేసింది. మొన్న మధ్య హైదరాబాద్లో ల్యాండ్ అయిన తను రాజమౌళితో రెండు రోజులు రెండుసార్లు డిస్కషన్స్ చేసి తన డేట్లు కూడా ఇచ్చేసిందట. ఆ ప్రాసెస్లోనే లైఫ్లో ఫస్ట్ టైం భారీ రిస్క్ చేస్తున్న తను చిల్కూరు బాలాజీ బ్లెస్సింగ్స్ తీసుకుందట. దీంతోనే అంతగా ప్రియాంక ఎందుకు కంగారు పడుతుందన్న డిస్కషన్స్ మొదలయ్యాయి. బాలీవుడ్ని ఏలేక ఆ ఇండస్ట్రీని వదిలేప్పుడు priyanka chopra భయపడలేదు. హాలీవుడ్కి వెళ్ళాక తన కలర్ మీద కామెంట్స్ వచ్చినా కంగారు పడలేదు. తనకంటే చిన్నవాడైన పాప్ సింగర్ నిక్ జోన్స్ని పెళ్లాడితే చాలా ట్రోలింగ్స్ జరిగాయి. అయినా లెక్క చేయలేదు ప్రియాంక. క్వాంటికో నుంచి సిటాడెల్ లాంటి వెబ్ సిరీస్లతో అక్కడ దూసుకెళ్ళింది. తనని తాను ప్రూవ్ చేసుకుని హాలీవుడ్లో కూడా టాప్ హీరోయిన్స్ లిస్టులో చేరింది. కట్ చేస్తే ఇంత పేరు, అంత క్రేజ్, మరింత మార్కెట్ ఉన్న తను రాజమౌళి సినిమా చేసేందుకు గజగజ వణికే పరిస్థితి ఏంటి? అంతగా భయపడుతూ ఎందుకు maheshbabu సినిమాను సైన్ చేయాలి? ఇవి ఇండస్ట్రీలో చాలామందికి ఉన్న డౌట్స్. ముందు పాజిటివ్ అంశాల విషయానికి వస్తే priyanka chopra ఎన్ని హాలీవుడ్ సినిమాలు చేసినా రాని పేరు రాజమౌళి మూవీలో మెరిస్తే వచ్చే ఛాన్స్ ఉంది. అందులోనూ Rajamouli first pan world cinema అవడం, అందులోనూ నెట్ఫ్లిక్స్తో పాటు హాలీవుడ్ సంస్థ డ్రీమ్ వర్క్స్ కూడా జాయిన్ అవ్వడం, ఈ రెండు కారణాలతో ఏ హీరోయిన్ అయినా కళ్ళు మూసుకుని మరీ ఈ సినిమాకు సైన్ చేయొచ్చు. కానీ అక్కడ సీన్లో రాజమౌళి ఉన్నాడు, తనే ప్రాబ్లం. ఎందుకంటే తనతో సినిమా అంటే రెండు మూడేళ్ల పాటు మరే మూవీ చేయకుండా తన సినిమాకు కట్టు బానిసైపోవాలి. కానీ అది హీరోలకే వర్తిస్తుంది. బాహుబలి టైంలో అనుష్క, తమన్నా, ట్రిబుల్ ఆర్లో అలియా అండ్ కో ఎవ్వరూ కూడా ఇబ్బంది ఏం పడలేదు. వాళ్ళు హ్యాపీగా వేరే సినిమాలు చేస్తూ రాజమౌళి మూవీలో మెరిశారు. మరి అలాంటప్పుడు ప్రియాంక చోప్రాకు వచ్చిన ఇబ్బంది ఏమిటనే ప్రశ్నలు వస్తాయి. కానీ ఇక్కడ మహేష్ మూవీలో ప్రియాంక పాత్రది కూడా ప్యారలల్ రోల్ అని తెలుస్తోంది. అందుకే మూడు వందల తొంభై రోజుల కాల్ షీట్స్ని ఇవ్వాలని రాజమౌళి అడగడంతో ప్రియాంక ఆలోచనల్లో పడిందట. మూడు వందల తొంభై రోజుల కాల్ షీట్స్ అంటే ఏడాది మీద రెండు నెలలు పూర్తిగా ఆ మూవీకే కేటాయించాలి. అక్కడే తను డైలమాలో పడింది. అయినా మంచి అవకాశం అని సైన్ చేసేసింది. ఫైనల్గా ఇప్పుడు టెన్షన్ పడుతోంది. దాని ఎఫెక్టే చిల్కూరు బాలాజీ టెంపుల్ చుట్టూ చక్కర్లు, ధైర్యం కోసం దైవ దర్శనాలు చేస్తోంది.